నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. ప్రపంచమంతా ఇప్పుడు ఒక రకంగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం గురించి మాట్లాడుకుంటుంటే అసలు ఐరన్ డోమ్ అనే పదము ఈ మధ్య బాగా వినపడుతూ ఉంది. ఈ ఐరన్ డోమ్ అనేది భారత్కు కూడా అవసరమా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాల్సి ఉంటుంది. అసలు ఈ ఐరన్ డోమ్ ఎలా పనిచేస్తుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐరన్ డోమ్ అనేది ఇజ్రాయెల్ వందల కోట్ల డాలర్లు వెచ్చించి ఏర్పాటు చేసుకున్న క్షిపణి నిరోధక వ్యవస్థల్లో ఒకటి. ఈ ఐరన్ డోమ్ వ్యవస్థకు ఉండే రాడార్లు తమ గగనతలంలోకి దూసుకొస్తున్న రాకెట్లను గుర్తించి వెంటనే వాటిని ధ్వంసం చేసేందుకు రెండు క్షిపణులను ప్రయోగిస్తాయట. ఈ ఐరన్ డోమ్ వ్యవస్థ లక్ష్యాన్ని చేరుకుంటున్న రాకెట్లను గురి తప్పిన రాకెట్ల మధ్య తేడాను పసిగడుతోందట. దాని ప్రకారం జనావాసాలు, ఇతర లక్ష్యాల వైపు వస్తున్న రాకెట్లనే ఇది నాశనం చేస్తుందని తెలిసింది. దీనివల్ల గతి తప్పిన రాకెట్ల కోసం అనవసరంగా క్షిపణులను వృధా చేయకుండా దీన్ని రాడార్ వ్యవస్థ పనిచేయటం ఇక్కడ విశేషంగా చెప్తున్నారు. అయితే ఐరన్ డోమ్లో లోపాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయనే చెప్పాలి. ఎందుకంటే అసలు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం మొదలైందే ఐరన్ డోము వైఫల్యం చెందింది. ఒక్కసారిగా భారీ ఇబ్బంది అయితే ఇజ్రాయెల్ ఎదుర్కొంది. ఈ నేపథ్యంలోనే ఐరన్ డోమ్పై కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమయ్యాయి. అంత ఐరన్ డోమ్ ఉన్న ఇజ్రాయెల్పై ఇరాన్ ఎలా దాడి చేసింది, అన్ని బాంబులను గత అక్టోబర్లో ఎలా ప్రయోగించింది అనేది చర్చనీయాంశమైంది. అసలు ఆ లోపాలు ఏమున్నాయి, ఆ లోపాలను ఇప్పుడు సరిదిద్దారా లేదా అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విధంగా చూస్తే ఐరన్ డోమ్ వ్యవస్థ వల్ల ఇజ్రాయేలీలకు రక్షణ లభించిందనే చెప్పాలి. ఇప్పుడు నిన్న జరిగిన దాడిని మనం పరిశీలనలోకి తీసుకుంటే, అయినప్పటికీ ఇది క్షిపణి దాడుల నుంచి వంద శాతం రక్షణ అయితే ఇవ్వదట. గతంలో గాజా నుంచి వచ్చిన రాకెట్లను ఐరన్ డోమ్ వ్యవస్థ తొంభై శాతం విజయవంతంగా అడ్డుకుంది. అయితే ఇది వేరే శత్రువు నుంచి ఇలాంటి దాడులు జరిగితే ఇదే స్థాయిలో రక్షిస్తుందని చెప్పలేమని విమర్శకులు కూడా అంటున్నారు. హిజ్బుల్లా మిలిటెంట్లయితే హమాస్ కంటే తక్కువ సమయంలో ఎక్కువ రాకెట్లను ప్రయోగిస్తారని, అలాంటి సందర్భంలో ఐరన్ డోమ్ సక్సెస్ రేటు ఇంతగా ఉండకపోవచ్చని ఇంటెలిజెన్స్ ఎడిటర్ యోనా బ్యార్బిమా బాబ్ చెప్పుకొచ్చారు. అంటే ఐరన్ డోమ్ అనేది ఉంటుంది, కానీ ఐరన్ డోమ్ కన్నా కూడా తీవ్రవాదులు ప్రయోగించే రాకెట్ల వేగం ఎక్కువగా ఉంటే అప్పుడు ఐరన్ డోమ్ నిలువరించలేదని చెప్తున్నారు. ఇక మనం భారతదేశానికి సంబంధించి మనం చెప్పుకుంటే ముఖ్యంగా భారత్ ఇప్పుడు చైనాతో ఒక సమస్యను ఎదుర్కొంటోంది, పాకిస్తాన్తో ఒక సమస్య ఎదుర్కొంటోంది. మొన్నటి వరకు శ్రీలంక, మాల్దీవులు ఇవి కొంచెం మిత్రపక్షాలుగా ఉంటే బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు శత్రువుగా తయారైపోయింది. ఈ నేపథ్యంలో విద్రోహుల నుంచి మనం రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఐరన్ డోమ్ వ్యవస్థ అనేది ఉండాలి. కానీ భారత్కు ఉండే ఐరన్ డోమ్ వ్యవస్థ ఎలా ఉండాలి అంటే ఎటువంటి క్షిపణులైనా ఎటువంటి రాకెట్లనైనా సమర్థవంతంగా తిప్పికొట్టగలిగే, అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఉన్న ఐరన్ డోములను మన శాస్త్రవేత్తలు తయారు చేయగలిగితే ఖచ్చితంగా ఐరన్ డోమ్ వల్ల భారత్కు ఉపయోగం ఉంటుందంటున్నారు. ఆ దిశగా భారత సర్కార్ కూడా అడుగులు వేస్తుందనే చెప్పాలి. ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఇప్పుడు యుద్ధ సామాగ్రిని అదేవిధంగా రక్షణ వ్యవస్థలను బలోపేతం చేసుకుంటున్నాయి. ఎప్పటి నుంచో భారత్ ఎక్కువగా మన బడ్జెట్లో కూడా కేటాయించేది రక్షణ రంగానికి అన్న విషయం మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఐరన్ డోమ్ వ్యవస్థపై కూడా భారత సర్కారు దృష్టి సారించాలని ప్రజలైతే కోరుకుంటున్నారు. ఏది ఏమైనా భారత్కు ఆర్మీ అనేది చాలా బలంగా ఉంది, పటిష్టంగా ఉంది. శత్రుమూకలను చీల్చి చెండాడడంలో భారత సైనికుల విన్యాసాలు మనకు తెలిసిందే. సర్జికల్ స్ట్రైక్ ద్వారా మన శత్రు దేశాలకు వెన్నులో వణుకు పుట్టించిన చరిత్ర అయితే మన సొంతం. ఏది ఏమైనా మన సైనికుల వీరోచిత పోరాటాలు ఎప్పటికీ మనకు చిరస్మరణీయమే. అలాంటి సైనికులు భారతదేశాన్ని కాపాడుతూ ఉన్నారు. వారి ప్రసాదించిన స్వేచ్ఛను, అంటే ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే అక్టోబర్ రెండు గాంధీ జయంతి. ఎందరో మహానుభావులు త్యాగఫలాల ఫలంగా స్వాతంత్రం వచ్చింది. వారు తెచ్చిన స్వాతంత్రాన్ని కాపాడటం కోసం బోర్డర్లో సైనికులు ఎంతో కష్టపడుతూ ఉన్నారు, అసూలు బాస్తూ ఉన్నారు. కానీ దేశంలో మనం ఏం చేస్తున్నాం? మన మనం పని సక్రమంగా చేస్తున్నామా లేదా? దేశ ఆర్థిక వ్యవస్థకు మనం ఎంత ఊతమవుతున్నాం అనేది పక్కన పెడితే మన కుటుంబ వ్యవస్థకైనా మనం ఉపయోగపడుతున్నామా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఒక మంచి పౌరులుగా మనం ఎదగాలి. దేశంలో అంటే దేశం పటిష్టంగా ఉంటే ప్రపంచంలోనే భారత్ ఒక శక్తిగా ఎదుగుతుంది. ఒక ఆర్థిక శక్తిగా బలంగా ఉన్నప్పుడు శత్రు దేశాలు కూడా సాహసం చేయవు. సో అక్కడ సైనికులతో పాటు దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లా మన కర్తవ్యాలను మనం సక్రమంగా నిర్వర్తించడం ద్వారా భారత్ను ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టవచ్చు. ఈ దిశగా అడుగులు పడాలని మనమందరూ ఆశిద్దాం. ఇది వాటి news chips. Please subscribe hmtv.